Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించిన శుభవార్త అయితే తీసుకువచ్చింది. సో రైతుల ఖాతాలోనికి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను అయితే ఇచ్చేందుకు, విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇప్పుడే ఉత్తర్వులు జారీ చేసింది. సో ఎప్పటి నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు పడతాయి? సో ఎవరెవరికి ఖాతాలోనికి, ఎవరెవరికి రావు? అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి 1.5 లక్ష మందికి పైగా రైతులకు అనర్హులుగా గుర్తించి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోలోకి వెళ్ళి కంప్లీట్గా ఇంపార్టెంట్ అయితే తెలుసుకుందామండి. ఈ వీడియోని చూసే ప్రతి ఒక్కరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే చాలామంది రైతులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్లకు కూడా మన యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు పడతాయి, సీజన్ కూడా అయిపోయింది, ఇప్పుడు పంటలు కూడా వేస్తున్నాము అని కూడా చెప్పి రైతులు అందరూ కూడా వాబోతున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి అప్డేట్ అయితే ఇవ్వలేదండి. ఇక ఇస్తే త్వరలోనే అని చెప్పి చెబుతూనే ఉన్నారు, కానీ ఇంతవరకు ఎటువంటి అప్డేట్ కూడా ఇవ్వలేదు. ఇందులో భాగంగా మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా తాజాగా గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క నవంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి ఉన్నటువంటి రైతులందరికీ కూడా అనర్హులు లిస్టు అయితే విడుదల చేసేందుకు కూడా కొన్ని నియామకాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ యొక్క రూల్స్ ప్రకారం అమలుకు ఎవరైతే అర్హతలు ఉన్నారో వారందరికీ కూడా ఈసారి అన్నదాత పథకానికి సంబంధించి మొట్టమొదటి విడత డబ్బులు పడతాయి అని చెబుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం అయితే అండి. ఇంకా అలాగే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే శుభవార్తనైతే తీసుకురావడం అయితే జరిగింది. ఈరోజు 12 గంటలలోపు రైతుల ఖాతాలలోనికి అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులను అయితే జమ చేయడం అయితే జరిగింది. ఆయన ఇచ్చిన హామీల ప్రకారం సంవత్సరానికి రైతుల ఖాతాలలోనికి 20,000 రూపాయలు జమ చేస్తామని కూడా మనకు అయితే తెలియజేయడం అయితే జరిగింది. అది ఎలా అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి అలాగే పిఎం కిసాన్కు సంబంధించి అయితే రైతుల ఖాతాలలోనికి సంవత్సరానికి మేము పంట సాయంగా 20,000 రూపాయలు అందజేస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. కావున ప్రతి ఒక్క రైతు కూడా ఎలిజిబిలిటీలో ఉన్నారో వారందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు లింకు చేసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్కు లింకు అయితే ఉంచుకో. బ్యాంక్ అకౌంట్కు eKYC, MPC link, Aadhaar card update, phone number అలాగే త్వరలోనే లింక్ చేయించుకొని తెలియజేస్తున్నాను. ఎవరైతే రైతులు ఈకేవైసీ చేయించుకుంటూ ఉంటారో వాళ్లకు మా అయితే వాళ్ళందరికీ కూడా ఈకేవైసీ చేయించుకుంటేనే వారికి ఈ పథకం లభిస్తుంది. క్లియర్గా అండ్ క్లారిటీగా తెలియజేస్తున్నానండి. ఎవరైతే రైతులు రేషన్ కార్డు కలిగి ఉంటారో, అలాగే రైతులు వాళ్ళు వేసిన పంటకు ఈ క్రాప్ బుకింగ్ చేసుకుంటారో వాళ్ళకైతే రైతులు ఈ పథకానికి లబ్ధిదారులు అని చెప్పి ఇది తెలియజేయడం అయితే జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్తగా మనకు ఎప్పుడైనా ఏ అప్డేట్ వచ్చినా కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా ఖచ్చితంగా మీకైతే తెలియజేస్తానండి.